ఈరోజు మన ముందరకు రావడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా చాయ్ స్వీకరిస్తూ అందరం కూడా ఈ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి సమస్యలు కానివ్వండి, మనం అందరం కూడా తెలుసు. అదేవిధంగా మన మన యొక్క పార్లమెంట్లో పరిధిలో కూడా మన జరిగిన అభివృద్ధి విషయంలో కానివ్వండి, మన రైతుల విషయంలో కానివ్వండి, మనము కొందరు రైతులము మాట్లాడాల్సి ఉంటుంది, కొందరు మాట్లాడదాం. అదేవిధంగా చాయ్ తాగుతూనే ఈ యొక్క చర్చా గోష్ఠిలో మనం అందరం కూడా పాల్గొనాలని కోరుకుంటూ అందరం కూడా ప్రశాంతంగా ఉందామని నేను తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్షులు
ఆయన జాగీరమ్మా.
భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై.
ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా.
రైతులందరికీ మేలు చేసిండు. ఈ ఈ చర్చకు మనం అందరం గౌరవించాలి. రెండోది ఏంటంటే, మా ఊరు రైలు వచ్చి బాగా ఖరాబ్ అయిపోయింది. ఇటు బిరిజి అటు బిరిజి, ఇక్కడ వాళ్ళు అటు కానొస్తలేరు, అక్కడ వాళ్ళు ఇటు కానొస్తలేరు. త్వరగా ఆ.
మీరన్నా దయచేసి మీరన్నా ఇప్పించాలని మేము కోరుతున్నాము.
మునుగోడు జాగిచ్చిండు ప్రతి సంఘాలకు. ఏడు సంఘాలు సప్తగిరి గారి పేరు పెట్టుకున్నాం. వాళ్ళు మాత్రం మా సొంత ఖర్చులతో మేమే కట్టుకున్నాం. ఇప్పటికీ లోన్ రాలేదు. ఒక్కొక్క సంఘానికి ఐదు లక్షలు ఇస్తానని చెప్పి మాకేంటంటే ఇదివరకు ఇయ్యలేదు కాబట్టి ముఖం కూడా చూపించలేదు, కనీసం రాన రాలేదు. ఆరు సంఘాలు అట్లనే పెండింగ్ ఉండన్న. ఆ గట్కే సంఘం మాదే, మళ్ళీ గోజి సంఘం, మొత్తం ఏడు సంఘాలు లైన్లో సగం సగం అసంతృప్తిగా ఉన్నాయి. దయచేసి మీరు గెలిచిన తర్వాత మాకు ఇది చేస్తారు. Thank you.
అలా ఎమ్మెల్యే ఫండ్ ఇంకా కొత్తగా స్టార్ట్ కాలే ఇంకా.
నుంచి పిఎం కిసాన్ నుంచి వస్తలేదు. మీ సేవలో పోయినాము సుఖ సైట్ చూపిస్తున్నా చూపిస్తున్నా అని చెప్తున్నారు.
ఐదేళ్ళు ఫైవ్ ఇయర్స్,
రైతు బంధు వస్తుంది.
ఐదు సంవత్సరాలు, ఐదు
హలో,
నీకు ఎప్పటి నుంచి వస్తుంది?
సంవత్సరాలు వస్తలే.
ఐదు సంవత్సరాల నుంచి వస్తుంది.
ఏ ధరణి ప్రాబ్లం ఉన్నది.
అది ధరణిది ప్రాబ్లం.
మా మామిడిపల్లి ఆహ్వానం మన్- మన్నించి ఎంపీ అరవింద్ గారు వచ్చిన సార్ గారికి ఊరు గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు అన్నగారు. అట్లాగే మనకెంతో అభివృద్ధి జరిగింది, ఇంకా జరగబోతుంది కూడా అన్న. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీరు మీరు వచ్చినప్పుడు చూస్తున్నారన్న, మన మోడీ ప్రభుత్వం స్ట్రీట్ వెండర్ లోన్ అనేది తీసుకొచ్చారన్న. ఫస్ట్ పదివేలు ఇచ్చారు, తర్వాత కట్టుకున్న తర్వాత ఇరవై వేలు ఇచ్చారు, తర్వాత ఇప్పుడు యాభై వేలు నడుస్తుందన్న. దానికి మేము ఎంతో కృతజ్ఞత రుణపడి ఉన్నామన్న. ఆ, తీసుకున్నా అన్న కృత రుణ అన్న.
ఏం చేస్తున్నావు?
నాది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిందన్న, ఇప్పుడు ప్రిపరేషన్ ఉన్నాను. అట్ the same time నేను బార్బర్ అన్న, మంగళ కులానికి చెందిన వాడిని.
Very good, very good.
ఆ పిఎం వృద్ధి తీసుకొని అన్న నేను సామాగ్రి కొనుక్కున్నాను. అట్ the same time ఇప్పుడు జరిగేది కూడా ఇప్పుడు అన్న ఇంకోటి విశ్వకర్మ అనే పథకం తీసుకొచ్చిరన్న, అది చాలా బాగుంది. అంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలకు అంటే చేదోడు వాదోడుగా ఉండి ఇంకా ముందుకు తీసుకుపోవడానికి అది ఉపయోగపడుతుందన్న. మీరు మళ్ళీ ఒకసారి ఎంపీగా గెలిచి ఇలాంటి పథకాలు ఆయన మళ్ళీ దేశంలో ప్రధాని గారు ఉండి ఇంకా ముందు ముందుకు ఇలాంటి సమస్యలపైన పోరాడడానికి మళ్ళీ ఉండాలని కోరుతున్నామన్న. జై జవాన్.
జై శ్రీరామ్.
అన్న పేరేంది?
డ్యాన్స్ చేస్తారు, డ్యాన్స్.
సుమానికి.
Thank you Suman, seat కూడా ఇచ్చిన ఎంపీతో.
అట్లా ఈ మైకి మైకి ఒకసారి ఫ్రీగా ఇచ్చుడు. వీళ్ళందరికీ పని చేసుకోనీకే ఒక బిజినెస్ మ్యాన్ ని తయారు చేసిండు సుమన్ని నరేంద్ర మోడీ. ఇవాళ ఆయన పదివేలకి వెళ్ళి మొదలుపెట్టిండు, యాభై వేలు వచ్చింది. నెక్స్ట్ విశ్వకర్మల్లో యాభై లక్షల దాకా పోగలుగుతాడు. ఆయన ఒక్క షాప్ని నాలుగు షాపులు చేసుకోగలుగుతాడు. ఆయన మొత్తం ఒక బ్రహ్మాండమైన ఏమంటారు చైన్ ఆఫ్ సలూన్స్ పెట్టుకోగలుగుతాడు. ఒకసారి యాభై లక్షలు సక్సెస్ఫుల్గా వ్యాపారం చేసి బ్యాంకుకి వాపసు కడితే ఇక బ్యాంకులు డైరెక్ట్ లోన్లు ఇచ్చేస్తే నీకు స్కీములు కూడా అవసరం ఉండవు. So that is Narendra Modi. Employment ఇచ్చుడే కాదు, వాళ్ళతో ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తాడు కూడా నరేంద్ర మోడీ. అందుకనే సీటు కొట్టినాం.
ఉందన్న. ఒక మూడు సంవత్సరాల కింద ఒక గర్భిణీ స్త్రీ ఉండే అన్న, ఇక్కడ నడుము లోతు వరకు నీళ్ళు వస్తున్నాయి. అక్కడ మీరు ఒక బ్రిడ్జి కట్టిస్తే వాటర్ వెళ్ళిపోతాయి అన్న. బ్రిడ్జి లేకపోవడం వల్ల ఆ ఏరియా మొత్తం వాటర్తో నిండిపోతుంది అన్న. దానివల్ల బాగా ఇబ్బంది అవుతుంది అన్న. మీరు కొద్దిగా చొరవ చూపి చేపిస్తే బాగుంటుంది.
చేద్దాం.
సార్ మా ఎయిత్ వర్గం గోదాము కట్టింది సార్. గోదాము కట్టి ఒకసారి ఇంతకుముందు కాలిపోయింది. దీపావళి తెల్లారి గోదాములో మంటలలో కాలిపోయింది. దయచేసి మీరు జనాల మధ్య గోదాములు ఉంచకుండా చేయండి సార్ దయచేసి. ఇంతకుముందు ఒకసారి అగ్ని ప్రమాదం జరిగి పెద్ద మొత్తంలో అయింది. అది మస్జిద్ గోదాము, అలా అన్ని ఫర్నిచర్ సామాన్లు పెట్టింది. అలా సామాన్లు పెట్టిండ్రు.
ఆ- ఆ జనాల మధ్యలో ఉన్న సార్, దయచేసి దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయండి సార్ దయచేసి.
వాళ్ళకు ఓట్లేసుడు బంద్ చేయండి. ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే వాళ్ళకి ఓట్లేసుడు బంద్ చేయండి. ఆర్మూర్ వాళ్ళు ఓట్లు వేయలే, ఆర్మూర్ వాళ్ళు అందరూ మొత్తం తెలంగాణకి దిశానిర్దేశం చేస్తున్నారు. బీజేపీ కేసి రాకేష్ రెడ్డిని గెలిపించారు. ఈ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసము ఇలా వక్ఫ్ బోర్డు అంటే తెలుసా అండి మీకు? చాలా మందికి తెలియదు. వక్ఫ్ బోర్డుకి ఎంత పవర్ ఉన్నదంటే కాంగ్రెస్ వాడు, ఇగో ఆగండి అమ్మా, తొంభైలలో బిల్లు పాస్ చేసిన పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు వచ్చి నీ ఇల్లు నీ ఇల్లు మీద క్లెయిమ్ చేస్తే ఇది నా జాగా అని అంటే అది అది అయిపోతుంది. మళ్ళీ ఆయన పెద్ద మనిషి ఏం చేయాలంటే వక్ఫ్ ట్రిబ్యునల్ పోవాలి. వక్ఫ్ ట్రిబ్యునల్ పోతే అక్కడ అందరు జడ్జిలందరూ ముస్లింలే ఉంటారు. కేవలం వక్ఫ్ బోర్డు వచ్చి ఇగో ఈ పెద్ద మనిషి ఇల్లు మాది
పండ పెట్టుకుంటారు గవర్నమెంట్ రెండు వేల రెండు వందల మూడు రూపాయలు మద్దతు ధర అంటారు. వాళ్ళు తీసుకపోయి ఇక్కడ జోకేటప్పుడు ఒక రేటు, ఆడికి పోయిన తర్వాత మళ్ళీ కట్ కటింగ్ కటింగ్ చేస్తారు. ఒక లోడ్ వెనుక పది క్వింటాలు, పదిహేను క్వింటాలు, ఇరవై క్వింటాలు ఇప్పుడు కూడా చేస్తారు సార్. అన్న మాతాడ చాలా కాలేదు, వేరే ఊర్లలో చాలా అయింది. కానీ కాకపోతే ఇంతకుముందు మా దగ్గర పోయినసారి వర్షాకాలం కూడా కట్ చేసారు కదా. ఇయర్ ఇయర్ కంపల్సరీ వర్షాకాలం కానీ వేసవి కానీ కంపల్సరీ కట్ చేస్తారు అట్లా.
ఇద్దరి సంఘము అందరు పల్లెటూరులోకి వెళ్ళి వచ్చి ఇక్కడ మిద్దెల మీద ఇల్లు కట్టుకొని ఉన్నాము. మాకు రవిగౌడ్ సారే స్థలం ఇచ్చారు, డబ్బులు కుదా చేసి ఇల్లు కట్టుకున్నాం. సగం ఇల్లు ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఇంతవరకు రూపాయి ఇయ్యలేదు. మంచికి కుదా చేసి కట్టుకున్నాం. రవిగౌడ్ టీఆర్ఎస్.
వాళ్ళు ఐదు వందలు బోనస్ ఇస్తలేరు, తరువు ఆపుతలేరు. అంటే ఇక దీన్ని బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా ఉంటుందో రైతులందరూ ఆలోచన చేసుకోవాలా. ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తెలంగాణలో వడ్లు అడ్డం జరుగురు, అడ్డం జరుగు వడ్లు రోడ్ల మీద ఆరేసుకుంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వడ్లు రోడ్ల మీద ఆరేసుకుంటాం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రకంగా రైతాంగాన్ని పంచుకున్నాయో ఈ మధ్య పట్టించుకున్నాయో దీన్ని బట్టి తెలుస్తుంది. ప్రతి గ్రామంలో మనకి ప్రతి మండలాలల్లో ఇవన్నీ ఏదైతే పంటలు పండుతాయో వాటన్నిటిని కాపాడు.
ఇచ్చేసిన మన ఎంపీ అరవింద్ గారికి ధన్యవాదాలు. మరియు మామిడిపల్లి గ్రామ పెద్దలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఏమిటంటే మామిడిపల్లి కొట్టార్మూరు పక్క పక్కనే కాలనీ ఉన్నదండి. ఎంపీ గారికి నేను ఎమ్మెల్యే గారికి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇంటిమేషన్ చేశాను. సార్ కూడా చర్య తీసుకుంటా అన్నాడు. కాకపోతే నేను వచ్చి తిరుమల కాలనీ ప్రెసిడెంట్ అండి. నా పేరు కుంటాల గంగాధర్.
మా కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయండి. Main of the main road నుంచి హెచ్పి పెట్రోల్ పంప్ నుండి రోడ్డు తోడారండి సార్, తవ్వారు తవ్వారు. అక్కడ ఇప్పుడు ఒక చిన్న రెయిన్ వచ్చి వర్షం వచ్చిందంటే నడవరాని పరిస్థితి సార్. నేను కాలనీ ప్రెసిడెంట్ ఉంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి మా ఇంటికి వచ్చారు సార్. నేను మున్సిపాలిటీ కమిషనర్ కలిశాను, కాలనీ వాసులను తీసుకెళ్ళాను, ఎమ్మెల్యే సాబ్ని ఒక పది సార్లు కలిశాను, జీవన్ రెడ్డి గారిని కూడా. అయినా కానీ మాజీ సారీ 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 చాలాసార్లు కలిశాము, మాకు ఏం ఎలాంటి చర్య తీసుకోలేదు. దయచేసి ఎంపీ గారు మీకు కూడా ఇంటిమేషన్ చేస్తున్నామండి మా కాలనీ తరఫున, మా కాలనీ మీద తక్షణమే చర్య తీసుకొని, ఎందుకంటే ముందు వచ్చేది వర్షాకాలం సార్, నడవరాని పరిస్థితి ఉంది సార్. డ్రైనేజీ వ్యవస్థ బాగా ఘోరంగా ఉంది. ఈవెన్ రీసెంట్లీగా నేను కాలనీ ప్రెసిడెంట్గా ఉండి టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఉన్నాయి సార్. నేను దానికి ఆపితే నాకు కొందరు నాయకులు వచ్చి దాడి చేయడానికి నా మీదకి వస్తున్నారు sir.
ఏదాపితే
Ten percent lands
ఆహా ఇదే
ల్యాండ్స్ వస్తే ఇది మా వాడిది, మీరేం మాట్లాడకండి, ఇది మా వాడికి ఇస్తున్నాం, మీరేం మాట్లాడకండి. అయినా కానీ ప్రతి ఒక్కరిని నేను ఎదుర్కొని ప్రతి నా కాలనీ వాళ్ళని పట్టుకొని నేను ఖచ్చితంగా అందరము ఒక ఐక్య.
గారికి మన విలేజ్ని చాయ్ పై చర్చలో ఎంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు గంగారెడ్డి, స్థానిక వ్యవసాయదారుని. మీ దృష్టికి తీసుకొచ్చిన అంశాలు ఆల్రెడీ కొద్దిగా లేట్ వచ్చినా, కాకపోతే కొన్ని విషయాలు చెప్పిండ్రు రైతులందరూ. అయితే మాకు ముఖ్యంగా బైపాస్ రోడ్డు రైల్వేకి సంబంధించిన భూములు చాలా పోయినాయి మామిడిపల్లి. దానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరిగాయి, కానీ లోకల్గా ఉన్న రైతులు మా మేము ఫీల్డ్ మీదకి వెళ్ళడానికి, తోటలోకి వెళ్ళడానికి చాలా కష్టతరంగా ఉంది. సర్వీస్ రోడ్లు సరిగా లేవు, సియూపీలు లేవు, అండర్ పాస్లు లేవు. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. రాంగ్ రూట్లో దాదాపు one kilometre, one and half kilometre, two kilometres wrong రూట్లో రావాల్సిన పరిస్థితి బైపాస్ మీద. రైల్వే బ్రిడ్జ్ వెంబడి అసలే రోడ్లు లేవు మాకు. ఎక్కడ కూడా bridge service road, railway track track వెంబడ సర్వీస్ రోడ్డు లేక రైతులం చాలా ఇబ్బంది పడుతున్నాం. కొన్ని ఇటువైపు మేము పొలాలు వేసినా మానేసాం, అంటే ట్రాక్టర్ పోవడానికి అవకాశం లేక. ఇట్లాంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఇంతకుముందు బైపాస్ సంబంధించి జిఎం గారిని కలిసాము, మాట్లాడినాము, సర్వీస్ రోడ్డు సియూపీ అవన్నీ కూడా చేయమని. చేసిన సియూపీ ఏమో మొత్తం వాటర్తో నిండి ఉన్నది, ఇప్పుడు మట్టి వాటర్తో నిండి ఉన్నది. దాంట్లోకి ట్రాక్టర్ పోరాదు, బైక్ పోరాదు, హార్వెస్టర్ అసలే పోరాదు. అది ఇచ్చాము, మెమోరాండం ఇచ్చాము, ఇప్పటివరకు ఏం చేయలేదు. ఒక్కసారి మీరు మా గ్రామానికి వచ్చారు కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాము. అలా మీరు కొద్దిగా దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. రైల్వే ట్రాక్ ఏమంటే రోడ్లు కానీ బైపాస్ సర్వీస్ రోడ్డు కానివ్వండి,
అరవింద్ అన్న గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్నూరు కాపు సంఘ సభ్యులకు మరియు మిత్రులందరికీ మరియు వచ్చిన కార్యకర్తలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమం పెట్టడము మా మామిడిపల్లి గ్రామంలో చాలా అభినందనీయం. ఎందుకంటే దీనివల్ల కొన్ని గ్రామంలో ఉన్న సమస్యలు చాలా విధంగా మాట్లాడుకొని సమస్యల్ని క్లియర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇందులో భాగంగా అయితే నిజాం సాగర్ కెనాల్ అనేది ఇప్పుడు ప్రజెంట్లీ మరి గందరగోళంగా ఉంది అన్న. ఇప్పుడు ఇంతకుముందు ఓల్డ్ విలేజ్ ఇటు సైడ్ ఉండే, ఇప్పుడు కాలువని అభివృద్ధి చెందడం వల్ల మధ్యలో అయిపోయింది. దాంట్లో చెత్త చెదారము ప్లస్ గతంలో ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితము సీసీ వేశారన్న, దానివల్ల అందులో నిల్వ నీరు అనేది నిల్వ అట్లనే ఉండిపోతుంది, అసలు ఇంకా ఇంకిపోవడం లేదు. దానివల్ల దోమలు ఈ చెత్త చెదారం అందులోనే వేయడం వల్ల ఈ దోమలు
గారు బాగున్నారా? ఇది మన తిరుమల కాలనీ రోడ్ బాగా అధ్వానంగా ఉంది కదా, ఒకసారి విజిట్ చేయండి. అది నేను కూడా ట్రావెల్ చేసిన చాలా బాగా ఘోరంగా ఉంది అది. మరి అంటే ఇక వర్షాలు పడితే నడవలేని పరిస్థితి ఉంటుంది అక్కడ. విజిట్ చేసి కొద్దిగా please get back to me with solution what what నేను నేను నా డైరెక్ట్ నెంబర్ నుంచి కాల్ చేసిన మీకు ఇందాక రెండు మిస్డ్ కాల్ ఉన్నాయి. పర్లేదు, నాకు ఆ నెంబర్కి మళ్ళీ కాల్ చేయండి.
ఒకసారి వచ్చారు కాబట్టి పక్కనే ఉంది కెనాల్, ఒక్కసారి మీ కళ్ళతో చూసి దాని సమస్య క్లియర్ చేయాలా. ఇంకోటి మళ్ళా
మొన్న కెనాల్ తెగింది కదా,
తెగిందన్న అక్కడ అది ఆర్మూర్ది
ఎందుకు తెగింది?
ఎక్కువ ఎక్కువ వదిలిపెట్టున్నారు వాటర్, చెత్త చెదారము వచ్చి అవన్నీ ప్యాక్ అయిపోయింది.
అంటున్నారు కాబట్టి అందరూ దీన్ని గమనించి ఎలక్షన్స్ కాగానే ఎంపీ గారిని ఇక్కడనే ఉంటాడు కాబట్టి కలిస్తే నాతో కలిసిన ఇప్పించే ప్రయత్నం చేద్దాం.
అన్న చేసిండే రీఛార్జు చేసిన. హలో అమ్మ, చేసిన చేసిన చేసిన.
ఇంకోళ్ళు ఉంటే చెప్పండి.
K six.
Thank you. మామిడి ఆర్మూర్లో ఆర్మూర్ పట్టణం అడవి మన ఊరు మామిడిపల్లి దగ్గర మనము చాయ్ పై చర్చ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మీ అందరు కూడా దాన్ని వీక్షించారు. ప్రజల సమస్యలు ఏ రకంగా టీఆర్ఎస్ పార్టీ ఇంతకు ముందున్న ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా రైతు సమస్యలు కూడా ఇదివరకు టీఆర్ఎస్ పార్టీ ఏ రకంగానైతే
టిఆర్ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టే మళ్ళా కొనుగోలు కేంద్రాలు లేటు పెడుతున్నారు. వర్షాలు పడుతున్నాయి, వడ్లు తడుస్తున్నాయి, అదే తిప్పలు రైతులకి, మళ్ళా అదే తరుగు అదే తాలు. ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చుడు లేదు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసుడు లేదు. రైతులకి చేసిన వాగ్దానాలు తుంగలోకి తొక్కేసారు కాంగ్రెస్ వాళ్ళు. మహిళలకి చేసిన వాగ్దానాలు మర్చిపోయినరు. కాబట్టి దాదాపు నాలుగైదు నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటికీ ఏమాత్రం ఒక్క గ్యారంటీ కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. కరెంటు కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు కూడా ఒక నెల ఇచ్చిన రెండు నెలల మళ్ళీ బిల్లు వచ్చింది. రెండో నెల బిల్లు వచ్చినప్పుడు పాత బిల్లు కలిపి వచ్చింది కలిపి వచ్చింది అది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు. ఈ రకంగా దొంగ గ్యారంటీలతోటి దొంగ వాగ్దానాలు చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో గుణపాఠం నేర్పాలని నేను నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. ఎవరైతే మనకి వాగ్దానాలు చేసి నెరవేరుస్తారో, నిజాయితీగా పనిచేస్తారో, అవినీతిని దూరంగా పెడతారో, అభివృద్ధి మీద ధ్యాస పెడతారో, ఇవన్నీ చేసుకుంటూ రోజుకి పద్దెనిమిది గంటలు మన కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారిని భారీ మెజారిటీ తోటి కమలం పువ్వు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను.